అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారండి? నేను వీడియోలు చేయకపోవటానికి ఒక ఘోర ప్రమాదం తప్పిందండి మా వారికి నాకు. బండి మీద ఇద్దరం వెళ్ళి వస్తున్నామండి. తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటే చినుకులు పడుతున్నాయి, కొంచెం చీకటిగా ఉన్నది, అంత గుంటలండి, నీళ్ళు తెలియలేదు, ఏం అర్థం కాలేదు. ఇంక ఎదుటి లైటు, ఎదురు వాహనం లైట్ వస్తుంది. ఇక మా వారు ఈ ప్రక్కనేమో కొంచెం గుంటలుగా మెరకగా ఉన్నదనమాట. ఇక దాని మీద బండి ముందు టైర్ ఎక్కింది, స్కిడ్ అయిందండి. పడ్డం ఆయనే 3 పొర్లికింతలు పడిపోయారు. నన్నేమో బండి ఇంకా గుంజుకుపోయిందండి, లాక్కుపోయింది. ఇదిగోండి కాలు అనేది ఈ విధంగా ఇదంతానండి. కరెక్ట్గా ఈ కాలు వచ్చేసేమోనండి, ఇదంతా మెలకబడింది అనమాట. ఈ కాలు, ఈ మోకాలు నుంచి ఇదంతా మెలకబడిపోయింది అనమాట. కరెక్ట్గా ఏకాదశి పండుగ తర్వాత రోజు, తొలేకాదశి పండుగ తర్వాత రోజు, తొలేకాదశి పండుగ తర్వాత రోజు అండి.
అవును.
ఈ భగవంతుడు బిడ్డల పాలిట మమ్మల్ని ఉంచాడండి. మేము చేసుకున్న పుణ్యం వల్ల మమ్మల్ని బ్రతికించాడు మహాదేవుడు. ఎంత ఘోర ప్రమాదం, వెనక వెహికల్స్ ఏమీ రాలేదన్నమాట. చీకటి, పైపెచ్చు ఎవ్వరూ లేరు, అంధకారం అనమాట. ఇక వెంటనే కూర్చొని ఇక పిలిచామన్నమాట వెళ్ళే వాళ్ళని, ఆటోని కార్ని, అయ్యా రండి అయ్యా రండి అని చెప్పేసి అంటే ఇక వచ్చేసి బాటిల్ మంచినీళ్ళు అవి కడుక్కోమని, మొహం కడుక్కోమని చెప్పేసి అన్నారు. ఆ కాలు అసలుకి ఈ లోపల ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి అనుకున్నామండి, ఇరిగింది అనుకున్నాను కాలు మాత్రం. అసలు అంత బాధ, అంత చెప్పలేమన్నమాట. ఇక ప్రాణం అనమాట, ప్రాణం గండం తప్పింది ఇక మాకు. ఇక ఆటో ఎక్కించుకొని ఒక అబ్బాయి దేవుళ్ళలాగా ఆటోలో ఎక్కించుకొని ఇంకా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళేసి వెంటనే మా వారికి నాకు ఇంజక్షన్ అవి చేసేసి, ఏమన్నా ఫ్రాక్చర్ అయిందా, ఇరిగిందా కాలంటే అదేమీ లేదమ్మా, ఏమి ప్రాబ్లమే లేదా, అసలుకి ఇరిగితే ఈ మాత్రం కూడా ఉండలేరమ్మా అని చెప్పి భగవంతుడికి నమస్కారం చెప్పుకున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఇంత ఘోరం, చాలా ప్రాణగండం అనేది తప్పిందండి మా వారికి నాకు కూడాను. ఇదిగోండి
ఇదిగో నా ఇక్కడ తగిలినాయండి కన్ను దగ్గర, ఇక్కడ రాయి గుచ్చుకుపోయిందండి. ఇక్కడ ఈ కాలుకండి, కాలికి ఈ మోస ఎంత కూడా ప్యాచర్ అయిపోయిందండి. బండి ముందు డోమ్ డోమ్ పగిలిపోయిందండి. కళ్ళు లైట్ పడిపోయిందండి కారుది. మనకేం అర్థం కాలేదు, గుంటలో పడిపోయిందండి. 3 బొర్లు గంతలు వేయటం, మా మిస్సెస్ వెనక బండి లాక్కొని రావటం క్షణాల్లో జరిగిపోయిందండి. అన్న టక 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 ఎట్లా భగవంతుడు మా ఇందు నుండి పక్క పట్టు వాళ్ళు లేపటం, వెళ్ళే వాళ్ళని కేకేస్తే వాళ్ళు వచ్చి లేపటం, మమ్మల్ని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళటం, ఇంజక్షన్ చేయించటం టక టక జరిగిపోయినాయండి. ఏ తేలికపాటి దెబ్బలండి, పెద్దవి కాకుండా తేలికపాటి దెబ్బలతో బయటపడ్డామండి.
ఈ వారం
అది
మెడిసిన్స్ ఇంజెక్షన్స్ చేయించుకుంటున్నామండి ఈ వారం రోజులు బట్టి కూడాను. కాలు ఫ్రాక్చర్ కాలేదులేమ్మా, ఏం పర్వాలేదు, బాధ లేదు, నిదానంగా తగ్గిపోతుంది అని అన్నారు. రోజు డైలీ ఇంజక్షన్లు చేయించుకుంటున్నాము, మెడిసిన్స్ వాడుతున్నామండి. కొంచెం గోంగూర అంటే వంకాయ అలా దురద వస్తువులు తినబాకండి, పప్పు వస్తువులు తినబాకండి అన్నారు. అనుకోకుండా సడన్గా జరిగిందండి. ఎక్కడ చూసినా సరే ఇవే వింటున్నామండి. ఎక్కడ చూసినా యాక్సిడెంట్లే, ఎక్కడ చూసినా అదే వింటున్నాం అన్నమాట. మీరు జాగ్రత్తగా వెళ్ళండి, నైట్ మాత్రం ప్రయాణం చేయకండి. అసలు
నైట్ ప్రయాణం చేయొద్దండి. వర్షంలో మరీ ప్రయాణం చేయబాకండి. టూ వీలర్స్ మీద వెళ్ళొద్దండి. చెబుతున్నాంగా, మేము పడున్నాం కాబట్టి మేము చెబుతున్నామండి. వెనక ఏ వెహికల్స్ రావట్లేదు కాబట్టి బయటపడ్డామండి. ఆ క్షణంలో ఆ టైంలో వెనక నుంచి ఏమైనా వెహికల్స్ వస్తే చీకట్లో మాకేం తెలిసేది కాదండి. ఎవరైనా సరే 4 గంటలలోపు రీచ్ అయ్యేటట్టు చూసుకోండి. దయచేసి మీరందరూ క్షేమంగా చక్కగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మాకులాగా మీరు బాధపడద్దండి, సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
ఇప్పుడే కొంచెం రీకవర్ అవుతున్నానండి. కొంచెం బాగా మనిషి పర్సనాలిటీ కదండి, ఒళ్ళు గల మనిషిని కదా, నడవలేకపోతున్నాను అనమాట. బెడ్ మీదే ఉంటున్నాను. కొంచెం ఆయన రీకవర్ అయ్యారు, ఆయన చేస్తున్నారు కొంచెం పని అంతా కూడాను. ఏదో ఒక కూర లైట్గా చేసుకుంటున్నాము అండి. టిఫిన్ బయట తెప్పించుకొని అలా పొద్దుపొడుచుకుంటున్నామండి. ఇప్పుడే కొంచెం స్నానం అది చేసేసి వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. కొంచెం వచ్చింది, కూర్చోలేకపోయామండి, నిలబడలేకపోయానండి. 3-4 రోజుల వరకు అసలు నిలబడలేకపోయాను, కూర్చోలేకపోయాను. అంత బాధ అనుభవించాను అనమాట. కానీ భగవంతుడు మా అందులో ఉన్నాడు, బిడ్డలందులో ఉన్నాడండి. అంత ఘోర ప్రమాదం నుంచి తప్పించుకున్నామండి. ఎప్పుడైనా సరే సూర్యుడు ఉన్నప్పుడే ప్రొద్దుపోకముందే ప్రయాణం అది చేయాలండి. ఇంటికి చేరాలి. చినుకుల్లో కానీ చీకట్లో కానీ ప్రయాణం చేయకూడదు. కానీ ముఖ్యమైన పని మీద వెళ్ళవలసి వచ్చి ఈ అపాయం జరిగిందండి మాకు.
ఆయింట్మెంట్ అది రాసుకుంటున్నానండి. అలాగే అలోవెరా ఆయిల్ రాసుకుంటున్నాను. నరాలకి ఇంజక్షన్ అవి చేస్తున్నారు, కండరాలు అది. మీకు దూరం అయ్యాననే బాధగా ఉంది. మీరు ఆదరిస్తారని, అభిమానిస్తారని అనుకుంటున్నానండి. ఏంటో వీడియోలు చేయట్లేదని అనుకుంటారని చెప్పేసి వీడియో మీకు ఈ 10 రోజులు అవుతున్నట్టుంది, సుమారు 10 రోజులు అయిందా, అందుకోసమని అప్లోడ్ చేస్తున్నానండి. కొంచెం నిదానంగా 2 డేస్కి అలాగా రీకవర్ కొంచెం అయిన తర్వాత నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి, అప్లోడ్ చేస్తాను ఒకరు ఓపిక వచ్చిన తర్వాత. సరేనండి, అందరూ జాగ్రత్తగా ఉండండి, సరేనా? నమస్తేనండి.
అందరు జాగ్రత్తగా ఉండి ఆరోగ్యంగా ఉండండి. వర్షంలో మాత్రం పరిస్థితి ప్రయాణం చేయబాకండి, నైట్ పూట మరీ చూస్తున్నానండి. ఓకేనండి.